హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ spritual astro ఛానల్లో Kumba Rashi వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు వచ్చే నెల అక్టోబర్ 9వ రోజు వక్రిస్తున్నాడు. ఆయన యొక్క వక్ర నివర్తి 2025 ఫిబ్రవరి 4 ఆయన వక్ర నివర్తి చెందుతాడు. అంటే నియర్లీ ఒక 4 నెలలు గురువు వక్రస్థితిలో ఉంటాడు. ప్రస్తుతం గురువు మీకు చతుర్థ స్థానంలో ఉన్నాడు. అలానే గురువు మీకు ద్వితీయ లాభాధిపతి. చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేది ఉంటుంది, ఆరోగ్య సమస్య అనేది ఉంటుంది. ఆ ఆరోగ్య సమస్య అనేది ఇప్పుడు క్యూర్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే గురువు వక్రిస్తున్నాడో అందులో నుంచి ఒక రిలీఫ్ అనేది మీకు కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రమే కాదు, అన్ని విషయాల్లో ఉండే ఆందోళన, స్ట్రెస్ అనేది మీకు తగ్గుతుంది. కొంచెం రిలీఫ్గా మీరు ఫీల్ అవుతారు. పర్వాలేదు, కొంచెం బెటర్గా ఉంది, గతంలో నేను ఉన్నదానికంటే ఇప్పుడు నేను బెటర్గా ఉన్నాను, రిలీఫ్గా ఫీల్ అవుతున్నాను, ప్రశాంతంగా ఉన్నాను అనే ఒక ఫీల్ అనేది మీకు కలుగుతుంది. సో ఇది మీకు గురువు చేసే మంచి రిజల్ట్. అయితే మీ యొక్క ఫ్యామిలీ లైఫ్లో, మీ యొక్క రిలేషన్షిప్లో అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. గురువు వక్రించిన సమయంలో మీకు వచ్చేసి ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మీకు తగ్గుతుంది. సో ఓవరాల్గా మీకు వచ్చేసి గురుగ్రహం యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే బెటర్గా ఉంది, ఇంత ముందు కంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు అని మీకు అనిపిస్తుంది. ఇక మీరు వచ్చేసి ఫినాన్షియల్ విషయాలలో కొంచెం కాన్షియస్గా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు జన్మరాశిలోనే శనిదేవుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వక్రించి ఉన్నాడు. ఆయన కూడా వక్ర నివర్తి చెందుతున్నాడు. నవంబర్ 15 ఆయన కూడా వక్ర నివర్తి చెందుతాడు. సో మీరు వచ్చేసి ఆంజనేయ స్వామిని పూజించుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలానే మీరు వచ్చేసి మీ యొక్క జాబ్ని చేంజ్ చేయాలనుకున్నా, లేదా బిజినెస్ ఏదైనా కొత్తగా చేయాలి, ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, మీ యొక్క జాబ్ని చేంజ్ చేయడానికి ఇది మంచి సమయం అయితే కాదు. ఈ వక్రస్థితి అనేది అంత ఫేవరబుల్గా ఉండదు. సో మీరు వచ్చేసి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఈ విషయాల్లో. మీ యొక్క జాబ్ని మానలేక, ఉద్యోగము చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇదంతా కూడా కొంతకాలం వరకే అన్నీ మారుతుంది, మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఆఖరిగా స్టూడెంట్స్కి వచ్చేసి ఎడ్యుకేషన్ అనేది బాగుంది. కొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కొంచెం మెమొరీ లాస్ అనేది కొంచెం ఉంటుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు జన్మశని జరుగుతూ ఉంది కాబట్టి కొంచెం అలానే మతిమరుపు అనేది ఉంటుంది. మీరు ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.